చూసారు కదండి, బ్రింజాలు ఉన్నాయి కదా, బ్రింజాలని చక్కగా నీట్గా పుచ్చులు అవి లేకుండా చూసుకుని ఇలాగ మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. నాకు చిన్న బ్రింజాల గురించి చూసాను, చిన్న బ్రింజాలు ఒక 4-5 దొరికాయి. అందుకని నేను కొంచెం పెద్దవి లాంటి వీటిని మధ్య కట్ చేసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. చూసారు కదండి, ఇలాగ చిన్నవి అయితే ఇలా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దవి అయితే ఇలాగ ఆఫ్ చేసుకుని వాటిని ఇలా చేసుకున్నానండి. దాంట్లో కొంచెం చింతపండు వేసానండి. ఉప్పు పసుపు యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని కుక్కరు ఒక 1 విజిల్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకుందామండి మనం. చూసారు కదండి, ఉప్పు పసుపు కొంచెం వాటర్ యాడ్ చేసాను, చింతపండును. ఇప్పుడు ఇది కుక్కర్ పెట్టుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు వంకాయ కూరకు మసాలా రెడీ చేసుకుందాం. తవా పెట్టుకుందామండి, కొంచెం ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్లో మనం అండి మినపప్పు ఒక 1 స్పూన్ మినపప్పు అండి, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ నువ్వుపప్పు కూడా రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ పోపు వేగే లోపల మనము కొన్ని ఎండుమిరపకాయలు, ఒక చిన్న జింజర్ ముక్క రెడీ చేసుకుందామండి. మీ కారాన్ని స్పైసీని బట్టి మనం ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఓకే, నేను ఒక 4 వేసుకుంటాను ఇందాకల బ్రింజాలకి. ఒక చిన్న పీసు అల్లం ముక్క కట్ చేసుకున్నానండి. ఒక చూసారు కదా, ఒక స్పూన్ నువ్వుపప్పు రెడీ చేసుకున్నాను. చూసారు కదండి, ఇది వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం నువ్వుపప్పు కూడా వేసుకోవాలండి. వేగనివ్వాలి. నువ్వుపప్పుతో పాటు మనం ఏం చేయాలంటే మనము అల్లం వేసుకోవాలండి. అలాగే రెడ్ చిల్లీస్ కూడా వేసుకోవాలి. వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆ వేడికి ఆ వేడికి వేగిపోతాయి ఇవి. ఇందులో మీకు గార్లిక్ ఫ్లేవర్ కావాలంటే గార్లిక్ వేసుకోవచ్చండి. ఇప్పుడే ఒకటి కావాలంటే ఒకటి వేసుకోవచ్చు. ఒకటి అలా నేను వేసేసాను రానే, ఇది కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కొంచెం పసుపు వేసుకుని మిక్సీ వేసుకుందామండి. మనం యాక్చువల్లీ ఇందాకలా బ్రింజాల్లో కూడా మనము చింతపండు ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి, అందుకని ఇందులో కొంచెమే వేసుకోవాలి, ఈ మసాలాకు సరిపడినంత వేసుకుని ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకుందామండి. చూసారు కదండి, మిక్సీ వేసుకున్నాక ఇలా అవుతుంది. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి.
మరి పొడపొడలాడుతూ వస్తుంది కదా, మనకి కొంచెం మసాలా లాగా బ్రింజాలకు పట్టాలి కదా, అందుకని చూసారు కదండి, ఇలాగా చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు బ్రింజాలు ఒక విజిల్ వచ్చిన వెంటనే అది లిడ్ తీసుకుని వాటర్ అంతా రిమూవ్ చేసుకుని ఈ స్టఫ్ను అందులో పెట్టుకుని ఆయిల్ వేసుకుని తవాలో వేయించుకోవడమేనండి. ఒక్క నిమిషం, అది ప్రాసెస్ ఇంకా విజిల్ రాలేదు, అది వచ్చిన వెంటనే పెట్టేసుకుందాం మనం. చూసారు కదండి, బ్రింజాలు ఇలా ఉడికాయి. ఇప్పుడు ఈ చింతపండును మనము నేను రసం పెట్టానండి. ఆ రసం ఏం లేదండి, పోపు వేసాను, ఆయిల్ పెట్టాను. ఆయిల్లో నేను మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ పోపు వేసానండి. ఒక 2 గార్లిక్ కూడా క్రంచ్ చేసేసాను. ఆ పోపు వేగాక అందులో కరివేపాకు, ఎండుమిరపకాయ వేసానండి, ఇంగువాను. అందులో గంజి, వార్చిన గంజి ఉందండి, గంజి వేసాను. చూసారు కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు ఈ చింతపండు ఉంది కదండి, ఇప్పుడు ఈ బ్రింజాల్లోంచి తీసిన చింతపండు ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. అది మనం ఏది పోవడానికి లేదండి, చక్కగా యూజ్ అవుద్ది మొత్తం. చూసారు కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఉప్పు, పసుపు, కొంచెము మనము సాంబార్ పొడి యాడ్ చేసుకుంటే రసం కింద చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, ప్రాసెస్ అయ్యాక కొంచెం ఇందులో సాంబార్ పొడి యాడ్ చేశానండి. కొన్నది రసం పొడి కానీ సాంబార్ పొడి కానీ మీ ఇష్టం, ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి. మరగనిచ్చి మనము కొత్తిమీర కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఆల్రెడీ కరివేపాకు వేసాం మనకు ఫ్లేవర్ బాగానే ఉంటుంది. తిని చూడండి, ఇలాగ టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏది పాడవకుండా మనం యూజ్ చేసుకున్నామండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి గంజితోటి రసం రెడీ అయిపోయింది మనకి. Thank you for watching.